అంటే ఏంటంటే ఈరోజు ఇప్పుడు నాట్లు వేసుకోవడానికి, తూకాలు పోసుకోవడానికి నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఒక మొదటి మోటార్ను స్టార్ట్ చేయడం జరిగింది. రెండు మూడు రోజుల రెండో మోటార్ను కూడా ఆన్ చేసి త్వరలోనే రెండు పైపులను కూడా అందుబాటులోకి తీసుకొచ్చి కోయిల్ సార్ని పూర్తి పూర్తి స్థాయిలో నీటి మట్టం తీసుకొచ్చి మళ్ళీ అక్కడి నుంచి రైతులకు నీళ్లు అందించడానికి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆ ప్రభుత్వానికి ఆలోచన విధానం, రైతుల పట్ల ఉన్నటువంటి ధ్యాస ఉంది కాబట్టి ప్రకృతి కూడా ప్రభుత్వానికి సహకరించి, ముఖ్యమంత్రి revanth రెడ్డి గారికి సహకరించి వర్షాలు కూడా వచ్చే సమయానికంటే ఒక పదిహేను రోజులు ముందే రావటం శుభసూచకంగా భావిస్తా ఉన్నా. కృష్ణా బెల్ట్లో మొట్టమొదటి పంపు స్టార్ట్ చేయడం ఉదయం గోపులాపురం దగ్గర, ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేస్తా ఉన్నాం. ప్రతి రైతు ముఖంలో ఆనందం చూద్దామనేటువంటి ఒక కలను revanth రెడ్డి గారు ప్రకృతి పరంగా ప్రకృతి సహకరించినందుకు, తోడ్పాటు చేసినందుకు ప్రతి రైతు కూడా తూకాలు ఆయన ఆయన జీవన విధానంలో అతి ముఖ్యమైనటువంటి వ్యవసాయాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయే విధంగా ఆ వ్యవసాయానికి అనుగుణంగా నీళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఆనాడు congress పార్టీ కట్టినటువంటి డ్యాములనే ఆగుతా ఉన్నాయి, ఆ కాలువలనే నీళ్లు పోతా ఉన్నాయి తప్ప పది సంవత్సరాల అధికారం నుండి ఒక్క కొత్త కాలువను కూడా పుట్టియలేదు. congress పార్టీ మా మక్కలైతే స్పెషల్ గా గతంలో డికే అరుణమ్మ గారు మంత్రిగా ఉన్నప్పుడు మేమంతా కలిసి ఓపెన్ చేస్తే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందంటే మళ్ళీ harishrao గారిని తోలుకొచ్చి ఓపెన్ చేయడమే తప్ప ఈ ప్రాంత రైతుల పట్ల ఏదైనా ఆలోచన ఉంటే డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కూడా ఇప్పటిదాకా క్లియర్ చేయలేదండి. కాబట్టి congress పార్టీకి దూరచూపు ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ రోజు జూరాల కానీ, దానికి ఉన్నటువంటి సాగర్ కానీ, శ్రీశైలం కానీ, సాగర్ కానీ ఇవన్నీ కూడా congress పార్టీ హయాంలోనే కఠిన జరిగినాయి. కాలువలో నీళ్లు పారుతున్నాయి కూడా congress పార్టీ హయాంలో కట్టిన కాలువలే. కాబట్టి ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి నిర్ణయానికి ప్రకృతి సహకరిస్తా ఉంది. మొట్టమొదటిసారి రాష్ట్రంలో నిన్న నిన్నటి తారీఖున పన్నెండవ తారీఖు రోజు స్కూల్స్ ఓపెన్ అయితే గతంలో మనం చాలా చూసాం, ఎక్కడ కూడా స్కూల్ బట్టలు కానివ్వండి, బుక్స్ కానివ్వండి, పంద్రా ఆగస్టు తర్వాతనో నాలుగు నెలల తర్వాత ఇచ్చే కార్యక్రమం. కానీ ముఖ్యమంత్రి గారికి ఒక ఆలోచన విధానం ఉంది కాబట్టి కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా మహిళా సంఘాలకు ఇచ్చి ప్రతి స్కూల్లో కూడా, యావత్ తెలంగాణలో ప్రతి స్కూల్లో కూడా నిన్నటి రోజే బట్టలు ఇవ్వడం జరిగింది. నిన్నటి రోజే మొదటి రోజే బుక్స్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. దీని పట్ల మేము చెప్పే వివరణ ఏంటంటే ప్రభుత్వానికి ప్రజాస్వామ్యం పట్ల లేదా ప్రజల ఆలోచన విధానం పట్ల, ప్రజల అవసరాల పట్ల చిత్తశుద్ధి ఉందన్నమాట మరొకసారి తెలియజేసుకుంటూ భగవంతునికి, ప్రకృతికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతిసారి ఈ విధంగానే నీళ్ళిచ్చి రైతుల ముఖాల్లో సంతోషం చూసే విధంగా భగవంతుడు కనికరించాలని కోరుకుంటున్నాం.